అందరికీ నమస్కారం. శ్రావణమాసం వస్తే ప్రతి ఆడపడుచు వరలక్ష్మి వ్రతాన్ని భక్తితో జరుపుకుంటుంది. ఈ varalakshmi vratam నాడు ఆడవాళ్ళు ఎలా అయితే తాము రెడీ అవ్వడానికి ఇష్టపడతారో అలాగే అమ్మవారిని కూడా అందంగా అలంకరించాలని, చీరను అందంగా కట్టాలని అనుకుంటారు. ఈ వీడియోలో రెండు బ్లౌజులతో వరలక్ష్మి అమ్మవారిని చీరను శోభాయమానంగా ఎలా కట్టాలో, ప్రత్యేకమైన అలంకరణతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సాంప్రదాయాన్ని కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ మీ అందరికీ నచ్చే విధంగా ఈ వీడియో ఉంటుంది. ముందుగా మనము రెండు బ్లౌజ్ పీసులను తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బ్లౌజ్ పీసుల్లో ఒక బ్లౌజ్ పీస్కు వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, ఇంకొక బ్లౌజ్ పీసు నార్మల్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే ఈ బ్లౌజ్ పీస్ అనేది వన్ సైడ్ మాత్రమే బార్డర్ ఉంది. బ్లౌజ్ పీస్ను బార్డర్ ముందుకు వచ్చేటట్లుగా పెట్టుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసి తర్వాత దానిని అడ్డంగా పరిచి కొంచెం కొంచెం బ్లౌజ్ పీసును తీసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ మనము ప్లీట్స్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ పీసెస్కు టూ ఎడ్జెస్గా పట్టుకొని ఫోల్డ్ చేసుకుంటూ వస్తే మన ప్లీట్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను చేత్తో మాత్రమే చేస్తున్నాను. మీకు అవసరం అనిపిస్తే బ్లౌజ్ పీసెస్ను మనము ఐరన్ బాక్స్తో కూడా ప్లీట్స్ను ప్రెస్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు. లేదంటే చేత్తో కొంచెం గట్టిగా అదిమి మనము ప్రెస్ చేసినట్లు చేస్తే కూడా ఆ ప్లీట్స్ అనేవి స్టిఫ్గా నిలబడతాయి. ప్లీట్స్ అన్నీ చేసుకున్న తర్వాత వాటిని ఒకసారి అన్నిటినీ అడ్జస్ట్ చేసుకొని మనము ఒకసారి బాగా ప్రెస్ చేసి స్ట్రెచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఎడ్జ్లో మనము క్లిప్ను పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకొని ఇంకో బ్లౌజ్ పీస్ను మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆ బ్లౌజ్ పీస్కు కాంట్రాస్ట్గా వచ్చేటట్లు బార్డర్కు సెట్ అయ్యేటట్లుగా గ్రీన్ కలర్తో మ్యాచ్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ను పూర్తిగా ఓపెన్ చేసి ఎడ్జెస్లో మనము అటువైపు ఇటువైపుగా ఒక బెత్తడమైన ఫోల్డ్ చేసుకుంటూ వస్తూ ప్లీట్స్ను సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటూ వస్తే అన్నీ ఈక్వల్గా ఈవెన్ సైజులో వస్తాయి. వాటిని ఒకసారి మనం చేత్తో ప్రెస్ చేసి అటువైపు ఇటువైపు మనము సేఫ్టీ పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎడ్జెస్లో కాకుండా మిడిల్లో సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేస్తున్నాను. ఎడ్జెస్లో అవసరం అనుకుంటే ఎడ్జెస్లో అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము శారీ డ్రేపింగ్ చేయడానికి కావాల్సినటువంటి రెండు బ్లౌజెస్ను ప్లీట్స్ రెడీగా చేసి పెట్టుకున్నాము. తర్వాత మనము అమ్మవారి అలంకరణ చేసుకోవాలి.
ఇప్పుడు అమ్మవారి అలంకరణ చేసుకోవడానికి ఒక గిన్నెకు కలశమును పెట్టి కలశముకు ఒక స్టిక్కును నేను తాడుతో కట్టి పెట్టాను. తర్వాత ఇప్పుడు మనము ముందుగా ప్లీట్ చేసి పెట్టుకున్నటువంటి బార్డర్ ఉన్న బ్లౌజును తీసుకొని దానిని అటువైపు ఇటువైపు నీటుగా వచ్చేటట్లుగా మనము అడ్జస్ట్ చేసుకుంటూ కలశంలోకి కొంచెం క్లాత్ను స్ట్రెచ్ చేసి పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక చిన్న దారంతో మనము కలశం ముఖం దగ్గర దాన్ని దారంతో కట్టేసి పెట్టాలి. ఇలా కట్టి పెట్టడం వల్ల మనకు బ్లౌజ్ అనేది చాలా నీట్గా స్టిఫ్ అయి ఉంటుంది. తర్వాత బ్లౌజ్ పీస్ను రెండు వైపులా ఈక్వల్గా బాగా అడ్జస్ట్ చేసుకొని ప్లీట్స్ అన్నిటిని అడ్జస్ట్ చేసుకొని మధ్యలో క్లాత్ను ఫోల్డ్ చేస్తూ అమ్మవారి కలశంను పెట్టుకోవాలి. ఇక్కడ కలశంలోకి టెంకాయను పెట్టి దాని ముక్కి అమ్మవారి ముఖాన్ని అలంకరించుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసి అటువైపు ఇటువైపుగా అమ్మవారు పాదాలు ఉండేటట్లుగా, అంటే అమ్మవారు కూర్చుని ఉండేటట్లుగా కనిపించేటట్లుగా న్యూస్ పేపర్ని మనము లోపల పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల అమ్మవారు పద్మాసనం వేసి కూర్చున్నట్లుగా మనకు కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు రెండో బ్లౌజ్ పీసును టెంకాయ వెనక భాగం నుంచి ముందుకు మనము వేసుకోవాలి. ఇక్కడ ప్లీట్స్ అన్నిటిని ఒకసారి అడ్జస్ట్ చేసుకొని బ్లౌజును ఒకదాని మీద ఒకటి ఇలా మనము ముందుకు సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్లో మనము ఒక థ్రెడ్తో కానీ లేస్తో కానీ ఇలా మనము కట్టుకోవాలి. ఇలా కట్టుకునే ముందు ముందర ప్లీట్స్ అనేవి ఈవెన్గా వచ్చేటట్లుగా మనము అడ్జస్ట్ చేసుకొని మనము వెనకాల నాట్ వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీసును అమ్మవారి ప్రతిమ దగ్గర కొంచెం అడ్జస్ట్ చేసుకొని ముందుకు స్టిఫ్గా లాక్కోవాలి. తర్వాత ఈ లేస్ పైకి మనము వడ్డానమును పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి నగలతో అలంకరణ చేసుకోవాలి. తర్వాత పూలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. టెంకాయ వైపు నుంచిగా మనము పూలను ముందుకు వేసుకుంటే ఇలా అమ్మవారికి రెండు వైపులా పూలను మనము అలంకరించుకోవాలి. తర్వాత అమ్మవారికి వెనక భాగం నుంచి గజమాల వచ్చేటట్లుగా మనము బంతి పూలతో ఇలా అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న తర్వాత మనము కట్టిన స్టిఫ్కు అటువైపుగా ఇటువైపుగా గాజులను పెట్టుకోవాలి.
అంతే, మన అమ్మవారి అలంకరణ అనేది రెడీ అయిపోయింది. చూశారు కదా, అమ్మవారిని ఎంతో ఈజీగా అలాగే కనువిందుగా మనము అమ్మవారిని చాలా బాగా అలంకరించుకోవచ్చు. ఇలా రెండు బ్లౌజ్ పీసులతోనే శారీ రూపంలో వచ్చేటట్లుగా అమ్మవారిని అలంకరించుకొని వరలక్ష్మి వ్రతాన్ని మనము శోభాయమానంగా జరుపుకోవచ్చు. ఇలా అమ్మవారి అలంకరణ చేసుకొని అమ్మవారి వ్రతాన్ని అందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.